చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అంటూ హామీ ఇచ్చారు. జూలై ఫస్ట్ కల్లా గత రెండు నెలలు మే జూన్ నెలలు కలిపి జూలై ఫస్ట్న ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని ప్రజలకు, పెన్షన్దారులకు హామీ ఇచ్చారు. ఇప్పుడు పెన్షన్దారులకు, ఉద్యోగస్తులకు, రిటైర్ ఉద్యోగులకు పెన్షన్లు ఇవ్వాలి అంటే, జీతాలు ఇవ్వాలంటే దాదాపు జూలై ఫస్ట్ నాటికి పదివేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఈ పదివేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అప్పులు చేయను అన్నారు. అప్పులు అప్పులు చేస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుంది కాబట్టి అప్పులు చేయను, సంపద సృష్టిస్తాను అన్నారు. ఇప్పటికిప్పుడు సంపద సృష్టించి పదివేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు? జూలై ఫస్ట్ కల్లా జీతాలు ఇస్తాను అన్నారు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్లు దాదాపు నలభై లక్షల మందికి. ఇప్పుడు ఆ పెన్షన్లు అరవై ఆరు లక్షల మందికి ఇస్తున్నారు. జగన్ జగన్ గారి ప్రభుత్వంలో అరవై ఆరు లక్షల మందికి ఇచ్చారు. ఇప్పుడు ఆ అరవై ఆరు లక్షల మందికి పెన్షన్దారులకి పెన్షన్ల కోతలు పెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు షరతులు, నియమాలు, అర్హతలు అని పెట్టి పెన్షన్దారుల్లో కోత విధించి నలభై లక్షలకే తీసుకొస్తారా లేదా అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇస్తారా అనేది మనం చూడాల్సి ఉంది. నిరుద్యోగులకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. గతంలో రెండు వేల పద్నాలుగులో నిరుద్యోగ భృతి ఇస్తాను అని హామీ ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు హామీని రెండు మూడు నెలలు అమలు చేశారు. ఇప్పుడు అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఇస్తారా లేదా ఇప్పటి నుంచే నిరుద్యోగ భృతి పథకాన్ని అమలు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. ఇప్పుడు నిరుద్యోగులు రాష్ట్రంలో దాదాపు ఇరవై ముప్పై లక్షల మంది ఉంటారు. ఈ ఇరవై ముప్పై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వడం సాధ్యమేనా? ఇరవై ముప్పై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇస్తారా? అర్హతలు, షరతులు, నిబంధనలు, నియమాలు అని పెట్టి రెండు మూడు లక్షల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటారా?